అందరికీ నమస్తే అండి. నా పేరు మునికాంత. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఇక్కడ వచ్చేసి చూసారా, ఇందాక మా పిన్ని, మా అమ్మ అండి వాళ్ళు. మా పిన్ని అంటే మా ఇంటి దగ్గర ఉంటారు. సో వాళ్ళ పొలంలో పండినటువంటి పచ్చి చెనక్కాయలండి ఇవి. సో పచ్చివిగా ఉన్నాయి కదా, ఉడకపెట్టుకుంటారని చెప్పి తీసుకొచ్చి ఇచ్చారనమాట. సో వాటిని మా అమ్మ ఈ విధంగా నీట్గా క్లీన్ చేస్తూ ఉండదు. అట్లా పిండికాయలు ఏమన్నా ఉంటే ఏరేసి, పుచ్చులో ఉంటాయి కదా అవన్నీ ఏరేసి నీట్గా ఆకు చెత్తలు ఏం లేకుండా నీట్గా చెరిగేసి నానబెట్టి బాగా ఒక 2 సార్లు కడిగి తర్వాత ఉడకపెట్టుకునేస్తే మన వేరుశనగకాయలు రెడీ అండి. పచ్చి వేరుశనగకాయలు చాలా టేస్ట్ ఉంటాయండి. అసలు మాకు కూడా దొరకవు. మాకు ఎవరైనా ఇస్తేనే, అంటే మా అన్న వాళ్ళు వేస్తారు, మాకైతే పొలాలు లేవండి. సో పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటివి కూడా పెడతా ఉండాలన్నమాట. ఎప్పుడు పానీపూరీలు, గోబీలు, నెక్స్ట్ వచ్చేసి చికెను, మటను ఇలానే కాకుండా పల్లీలు, గుగ్గుళ్ళు, నెక్స్ట్ పచ్చి కొబ్బరి, పాలు, పెరుగు ఇవి అలవాటు చేయాలండి పిల్లలకైతే, బాగుంటారనమాట. నీట్గా మా అమ్మ అయితే ఏరేసి ఈ విధంగా నీళ్ళలో పోయేసింది. నేను వీటిని బాగా అంటే ఇలా ఇలా పిసికి కడగాలన్నమాట, మట్టి పోదు. నీట్గా అలిమేసి పొయ్యి పైన వేసాను. సాయంత్రం పొయ్యి రగలేసానండి. ఫస్ట్ వంట చేశాను పొయ్యి పైనే, నెక్స్ట్ స్నానం కోసమని నీళ్ళు పెట్టేశాను అందరికీ. సో స్నానాలు అయిపోయిన తర్వాత అదే గుండంలో ఈ కాయలు అయితే వేసి నీట్గా ఉడికించేసాను. కాయలు కొద్దిగా ఉప్పు, కాయలకు సరిపడా నీళ్లు పోసాను అనమాట. ఎక్కువ నీళ్లు పోసేయకుండా కొద్దిగా పోసాను, కానీ కొంచెం ఎక్కువే అయిపోయాయి అనమాట. వాటిని అయితే వంచేసి అలాగే పెట్టేసామనుకోండి, ఆ కాయలకి చెమ్మ లేకుండా బాగా ఆ వేడి లాగేస్తుంది అనమాట. బాగుంటాయి కాయలు. చూసారా, నీళ్ళైతే అవి ఉన్నాయి. వాటిని నీట్గా వంచేసి పొయ్యి పైన పెట్టేశానండి. నైట్ మొత్తం పొయ్యి పైనే ఉండిపోయింది. ఇప్పుడైతే పొయ్యి ఆర్పేస్తా ఉన్నాను. కాయలైతే ముక్కలు బాగా ఉడికిపోయినాయి అనమాట. గ్యాస్ స్టవ్ కన్నా కూడా నాకు ఈ కట్టెల పొయ్యి మీద వంట చేయడము, ఏం చేయాలన్నా కూడా కట్టెల పొయ్యి అండి చాలా నచ్చుతుంది. చాలా స్పీడ్గా కూడా అయిపోతుంది అనమాట. ఆ నిప్పులు ఉన్నాయి కదా, వాటిని అయితే ఆర్పకుండా అట్నే ఉండిచ్చేస్తే ఆ కాయల లోపల చెమ్మ లేకుండా పీల్చేస్తాయి అనమాట. బాగా గట్టిగా ఉంటాయి పప్పు, తినడానికి బాగుంటుంది. ఇదే అండి మా పొగ పొయ్య. పైకి పైప్ పెట్టేస్తున్నాను, పొగ అయితే పైకి వెళ్ళిపోతుంది, మనకి అసలు పొగే రాదు.
ఇక్కడ వచ్చేసి 2 బ్లౌజెస్ కట్ చేస్తా ఉన్నాను అనమాట స్టిచ్ చేయడానికి. ఇవి సాదా జాకెట్ ముక్కలే అండి, అంటే వేరే వాళ్ళు ఇచ్చారు. సో వాటిని నైట్ స్టిచ్ చేసేద్దాం అనేసి కట్ చేశాను, కానీ ఆ రోజైతే స్టిచ్ చేయలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ ఏమో కుట్టాను. అంటే నిన్న వ్లాగండి ఇది నైట్ జరిగింది. మార్నింగ్ కుట్టాను, నైట్ అయితే అస్సలు స్టిచ్ చేయడానికి అవ్వలేదు. కొంచెం వర్క్ ఎక్కువగా ఉండి కష్టమైపోయింది అనమాట, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి. ఇవైతే ముందు రోజు స్టిచ్ చేసినటువంటి బ్లౌజులు అండి. వీటికి హెమ్మింగ్, హుక్స్ అవంతా వేసేసి పక్కన పెట్టేశాను. ఇంకా మిషన్ దగ్గరికి అయితే నైట్ వెళ్ళలేదు. ఇది కూడా సాదా బ్లౌజే అండి. సాదా జాకెట్లు వస్తే చాలా తలనొప్పి, వీటి మొత్తానికి హెమ్మింగ్ చేయాలి. అదే లైనింగ్ జాకెట్లు వచ్చినా పర్లేదు, మోడల్ జాకెట్లు అయితే ఇంకా మేలు అనమాట. సో కొంచెం మనకి డబ్బులు వస్తాయి, కొంచెం కష్టం కూడా తక్కువే అనిపిస్తుంది నాకైతే. సాదా జాకెట్లే కొంచెం ఎక్కువ కష్టము, నెక్స్ట్ వచ్చేసి పని ఎక్కువ ఉంటుంది, డబ్బులు తక్కువ వస్తుంది అనమాట. ఇది కూడా హెమ్మింగ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను మిక్సీలో జీలకర్ర వేసాను. మిక్సీ గిన్నెలో ఇది వచ్చేసి ఒక 4 లవంగాలు, పట్ట ఉంటే మిరియాలు కూడా వేసుకోవచ్చండి, ఇంట్లో లేవు అందుకే నేను వేయలేదు. ఇక్కడ వచ్చేసి తెల్లగడ్డ, ఇది ఎందుకు అనుకుంటా ఉన్నారా? ఇక్కడ వచ్చేసి కారం వేస్తున్నానండి. తర్వాత ఉప్పు కొద్దిగా వేసి నీట్గా మిక్సీ చేసి పెట్టేసుకునేయాలి. సో ఇవండి ఇవి నాటుకోడి గుడ్లు. చూసారా, మా నాటుకోళ్ళు ఇవే అనమాట, అక్షయ పాత్ర అనమాట. ఎప్పుడూ పెడతానే ఉంటాయండి 2 కోళ్ళు కోడిగుడ్లు అయితే. వీటిని తీసుకుని వీటిని కబ్జా చేసి ఆమ్లెట్లు వేస్తూ ఉంటాను నేను. ఇందాక నేను కొట్టిన మసాలా వచ్చేసి కోడిగుడ్లోకి అండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట మసాలా ఆ విధంగా రెడీ చేసుకుంటే. జీలకర్ర, లవంగాలు, యాలుక వేయలేదనుకుంటా, పట్ట, కారము, కొంచెం ఉప్పు, తెల్లగడ్డ ఇవి వేసి నీట్గా పౌడర్ చేసుకునేసి, ఇంకా ఉంటే తెల్లగడ్డలు కూడా ఇంకా వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి, ముద్దగా కూడా చేసుకుంటారు. ఇప్పుడు వచ్చేసి కోడిగుడ్డు వేసి ఎక్కువ కదిపేయకుండా నీట్గా కొంచెం అట్నే అట్లట్లుగా ఉండేలాగా ఫ్రై అవ్వనివ్వాలి, వేగనివ్వాలి. దీనిపైన వచ్చేసి కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్, అంటే గుడ్డుకి పట్టదేమో అని ముందుగా కొంచెం సాల్ట్ చల్లేస్తాను నేను.
నాటుకోడి గుడ్డుకి మనం కొన్న గుడ్డుకి చాలా తేడా ఉంటుందండి. చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట నాటుకోడి గుడ్లు. సో చూసారా, నూనె అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. నూనె కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట అండి. ఇదైతే అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువగా చేసుకుంటే కూడా ఒక 10 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందండి. కొంచెం సేపు వేగనివ్వాలి అంతే. మగపిల్లలకి ఎక్కడికైనా బయటికి ఇచ్చి పంపించడానికి కూడా చాలా బాగుంటుంది. హాస్టల్లో ఉన్న వాళ్ళకి ఇచ్చి పంపించడానికి నేనైతే చేసి పంపుతూ ఉంటాను. వాళ్ళకి అక్కడ రసము సాంబార్తో పాటు ఇది కూడా కొద్దిగా పెట్టుకొని తినేస్తారనమాట. సో ఇదంతా ముక్కాలు భాగం వేగిపోయింది అన్నప్పుడు మనం ఈ పౌడర్ని నీట్గా ఈ విధంగా పొడిలాగా చేసుకునేసేయాలి. జీలకర్ర స్మెల్కి చాలా బాగుంటుందండి. ఆ నూనెలో ఫ్రై అవుతూ ఉంటే కోడిగుడ్డు చాలా సువాసనలు వస్తూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. సో ఈ విధంగా వేగిపోయింది అన్నప్పుడు ఎక్కువ కలిపేసి తుంచేయకూడదు అనమాట. కొంచెం అలా పెద్ద పెద్ద ముక్కలు ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు వీటిని కొద్దిగా అలా సైడ్కి తోసుకున్నాను. ఇప్పుడు ఆ నూనెలో ఈ కారం అన్నది వేసి బాగా ఫ్రై అవనివ్వాలి, ఎర్రగా వేగాలన్నమాట. ఇది అందరికీ తెలిసే ఉంటుందండి, కానీ ఏమో నాకు ఇది కొంచెం స్పెషల్ అనమాట. సో అందుకోసమే చూపిస్తూ ఉన్నాను. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఎవరికైనా తెలియకుండా ఉంటే మాత్రం తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదైతే గోరింటాకండి. మొన్నే పెట్టుకున్నాను, ఒక 2 వీక్స్ 3 వీక్స్ అవుతా ఉందన్నమాట పెట్టుకుని, ఇంకా చేతులకు పోను కూడా లేదు. తర్వాత మళ్ళీ గోరింటాకు నన్ను వెతుక్కుంటూ వచ్చిందన్నమాట. గోరింటాక్కి నేనంటే ఇష్టమో, నాకు గోరింటాకు అంటే ఇష్టమో తెలియదు కానివ్వండి, ఎప్పుడూ నా చేతులకి గోరింటాకు అయితే ఉంటుందన్నమాట. కానీ నేనైతే ఎప్పుడూ కోసుకున్నది లేదు. మాకు చెట్టు కూడా లేదండి. పక్కింటి వాళ్ళు, పొరుగింటి వాళ్ళు అలా ఇస్తూ ఉంటే దాంతో సర్దేస్తూ ఉంటాను. ఇది వచ్చేసి వేరే అమ్మాయి నర్సరీకి వెళ్తుంది. సో ఆ అమ్మాయికి వేరే అమ్మాయి ఇస్తే నేను గుర్తొచ్చానంట. సో సరే అనేసి తను నూరి పెట్టేసుకుని నాకు కొంచెం పంపించింది. అంతా వర్క్ అయిపోయిన తర్వాత నీట్గా ఈ విధంగా అయితే గోరింటాకు అయితే పెట్టేసుకున్నానండి నేను. మీకు ఎంతమందికి గోరింటాకు అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టము. కానీ ఇక్కడ అది పెట్టేసి తర్వాత వేరే డిజైన్ వేయాలని తీసేసాను దాన్ని, మళ్ళీ వేరే డిజైన్ వేసాను. అదైతే షూట్ చేయలేదు.